కర్నూలు జిల్లా పెదకడబూరులోని ప్రెస్ క్లబ్ వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో CPM జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, మండల CPM నేత తిక్కన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దకడబూరు మండల పరిధిలోని తొమ్మిది గ్రామాల్లో తాగునీటి తీవ్ర సమస్య ఉందని వెల్లడించారు. కంబాలదిన్నె నుండి ఎమ్మిగనూరు వరకు, అలాగే పెద్దకడబూరు నుండి ఆదోని వరకు ఉన్న రహదారులు పూర్తిగా దెబ్బతినిపోయి గుంతలు గుంతలుగా మారాయని అన్నారు. ఈ పరిస్థితిని ప్రభుత్వం వెంటనే పరిగణలోకి తీసుకుని తాగునీటి సమస్యను మరియు రోడ్ల మరమ్మతులను తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేశారు.
మిత్రులారా, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పూర్తయింది. గత ప్రభుత్వం జిల్లా అభివృద్ధి గురించి కానీ, లేదు ప్రధానంగా పెద్దకడబూరు ప్రాంత అభివృద్ధి గురించి కానీ ఏం పట్టించుకోలేదు. మేము అధికారంలోకి వస్తే రోడ్లు, డ్రైనేజ్లు, త్రాగునీటి సమస్య, అట్లే రైతులకు సంబంధించిన పొలాల సమస్య అన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ సంవత్సరం దాటిన తర్వాత కూడా ఈరోజు పరిశీలిస్తే ప్రధానంగా రోడ్ల సమస్య చాలా అధ్వానంగా ఉంది. కనీసం ఆ ప్రాంతానికి పోయే పరిస్థితి లేదు. నేను ఇద్దరు ఎమ్మెల్యేలకు ప్రధానంగా ఈ ప్రాంతంలో ఒక రోడ్డు ఇద్దరు ఎమ్మెల్యేల పైన ఆధారపడి ఉంది. ఒకటి మంత్రాలయం నియోజకవర్గం, ఒకటి
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు నియోజకవర్గం,
ఇది ఇక్కడ ఆదోని నియోజకవర్గము, ఎమ్మిగనూరు మంత్రాలయం.
ఆదోని మంత్రాలయం. అంటే ఒకటి ఎమ్మిగనూరు నుంచి మాల్పల్లి వరకు ఉన్నటువంటి రోడ్డు గత సంవత్సరం కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి దానిపైన ప్రజలు చాలా ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ రోడ్డు పరిష్కారం చేయండి, దీన్ని మొత్తం కూడా మరమ్మతు చేయండి అని చెప్పేసి నేను ఈ జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు కోరుతా ఉన్నా, ఒక్కసారి మీరు టూ వీలర్లో ఈ రోడ్డుకి వెళ్ళండి అని చెప్పి చెప్తా ఉన్నా ఇద్దరు ఎమ్మెల్యేలకు. దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ మంత్రాలయం మీదుగా ఎమ్మెల్యేలు పోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఈరోజు CPM పార్టీకి మేము ప్రశ్నిస్తున్నాం. రెండవది, పెదకడబూరు నుంచి బైచిగేరి వరకు ఎంత అధ్వానంగా అంటే దాదాపు నాలుగు అడుగుల లోతులు గుంతలున్నా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మండలంలో టీడీపీ నాయకులు ఉన్నారు. ఈ జిల్లాలో జిల్లా అధ్యక్షుడు ఈ ప్రాంతంలో ఉన్న ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. జిల్లా అధ్యక్షుడు పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు, ఈ ప్రాంతంలో నాయకులు కూడా దాని గురించి ఆలోచించట్లేదు. అంటే ప్రజలు ఏ రకంగా వెళ్ళాలో సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంటే కళ్ళు కనబడవా? రోడ్లు ఇంత అధ్వానంగా ఉన్నా ఎందుకు మీరు ప్రభుత్వ అధికారుల పైన ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ రకం చేయట్లేదని చెప్పి ఈరోజు CPM పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రాంతంలో అంటే మండలానికి లింకు చేస్తూ అట్లే నియోజకవర్గాన్ని లింకు చేస్తున్నటువంటి రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి, గ్రామాలకు పోయేటువంటి రోడ్లు. దాని గురించి కూడా కనీసం మెయిన్ రోడ్డుకే దిక్కులేదు, గ్రామాల నుంచి ఏం పట్టించుకున్నటువంటి ఆలోచన ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కాకుండా ఈరోజు ఈ ప్రాంతంలో త్రాగునీటి సమస్య చాలా అధ్వానంగా ఉంది. మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉంటే కమల్దిన్లో త్రాగునీటి ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించి అన్ని గ్రామాలు పంపించే పరిస్థితి లేదు. అంటే త్రాగునీటిని కేవలం ఆ ప్రజలను ప్రచారం చేసుకోవడం కోసం ట్యాంకులు కట్టారు తప్ప మొత్తం కూడా ప్రజానీకానికి ఉపయోగపడేలాగా ఫ్లోరైడ్ వాటర్ కాకుండా మంచినీళ్ళు పంపించే ప్రయత్నం ఈరోజు చేయట్లేదు. మ్యాక్డొనాల్డ్ దగ్గర ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టడం తప్ప, లేకపోతే పెదకడూరులో పాత ఉన్నట్టు చెరువును ఉపయోగించుకోవడం తప్ప మిగతా ఎక్కడ కూడా ఒక ప్రత్యేకంగా ప్లాన్ చేసే రకంగా నిర్మించిన పరిస్థితి లేదు. అందుకోసం నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, పెద్ద కడబూరు మండలంలో త్రాగునీటి సమస్యతో పాటు ప్రధానంగా రోడ్ల సమస్య చాలా అధ్వానంగా ఉంది. తక్షణమే ఈ రోడ్ల నిర్మాణం కోసం నిధులు కేటాయించాలి. వర్షాకాలం వచ్చింది, ప్రజలు గుంతల్లో నీళ్ళ నీళ్ళలో దిగి పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. రాత్రిపూట అయితే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకోవడం, అట్లే బాధ్యతారహితంగా ఉంటే ఎమ్మెల్యేలకు ఎప్పుడు కూడా కోరుతా ఉన్నా, మీరు బాధ్యతాయుతంగా ఉండి జిల్లా కలెక్టర్ గారు ఒక నివేదిక పంపించాలని చెప్పి CPM పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్దేశాన్ గారు అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. గతంలో మేము పెద్ద కడపూరు నుంచి బైస్కేర్ అడ్రోడ్ వరకు పాదయాత్ర చేశాము. అట్లాగే సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేసినాము. కానీ అధ్వానంగా ఉన్నటువంటి పెద్ద కడపూరు నుండి బైస్కేరి అడ్రోడ్ వరకు చాలా అధ్వానం ఉన్నటువంటి రోడ్డు ఇది, పద్నాలుగు కిలోమీటర్లు. మరి ఈ రకంగా రంగాపురం బార్డర్ వరకు పెద్ద కడపూరు మండలము, అటు కప్టి నుంచి ఆదోని సంబంధించినటువంటి పరిధిలో వస్తున్నటువంటి గ్రామం కాబట్టి కాబట్టి ఈ రకంగా అనేకమైనటువంటి ఉద్యమాలు CPM పార్టీ మండలంలో రోడ్ల కోసం చేసింది. అట్లాగే ఈరోజు కమ్మల్దిన్ నుంచి ఎమ్మిగనూరు వరకు, అది కేవలం గొల్లలదొడ్డి వరకు పెద్ద కడపూరు మండలం, అటు ఒక రెండు కిలోమీటర్లు మాత్రమే ఎమ్మిగనూరు సంబంధించినటువంటి పరిధిలో వస్తున్నది. కాబట్టి ఇరువురు ఇటు ఈ రోడ్డుకి ఇరువురు ఎమ్మెల్యేలు, ఇటు ఈ రోడ్డుకి ఇరువురు ఎమ్మెల్యేలు తక్షణమే ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా నేను కోరుచున్నాను. అట్లాగే ప్రధానంగా పెద్ద కడపూరు మండలంలో ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఆరు గ్రామాల్లో కేవలం తొమ్మిది గ్రామాలు మాత్రమే మంచినీళ్లు తాగుతున్నటువంటి గ్రామాలు. ఇంకా దాదాపు పదహారు గ్రామాలకు ఈరోజు ఫ్లోరైడ్ వాటరే దిక్కు అనేటువంటిది కూడా తెలుస్తున్నది. గతంలో బివి మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు మాత్రమే ఈరోజు నీటి సౌకర్యాన్ని తొమ్మిది గ్రామాలకు చేసింది ఉంది. గత దాదాపు పునర్విభజన నుంచి మంత్రాలయం నియోజకవర్గానికి మంచినీటి సమస్యను పరిష్కరించలేకపోతున్నటువంటి పాలకులు. కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రధానంగా ఈరోజు బసలదొడ్డి గ్రామం దగ్గర పులికన ప్రాజెక్ట్ కింద చింతల చెరువు అనేటువంటి చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర ఒక ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేస్తే దాదాపు బసలదొడ్డి, నాగలాపురం, ఓంనగర్, పులికనుమ ఈ రకంగా చిన్న తుమ్మలానికి కూడా మంచి నీటి త్రాగడానికి మంచి అవకాశం ఉంది. ప్రధానంగా ఈరోజు చింతల చెరువు కింద ఉన్నటువంటి వాటర్ పులికనుమ ప్రాజెక్ట్ కింద వస్తున్నటువంటి లీక్ నీళ్లు ఈరోజు తుంగభద్ర నదికి వృధాగా పారుతున్నవి. కాబట్టి ఆ వృధాని అరికట్టి తక్షణమే ఒక ఎస్ఎస్ ట్యాంక్ బసలదొడ్డి గ్రామంలో ఏర్పాటు చేసి త్రాగునీటి సౌకర్యాన్ని కూడా ఏర్పరచాలా. అట్లాగే ప్రధానంగా కమ్మలదిన్ని, యచ్మురిని, జాలవాడి ఈ రకంగా అనేకమైనటువంటి గ్రామాలు హనుమాపురం, గొల్లలదొడ్డి, రాగమందొడ్డి, గంగులపాడు గ్రామాలకు కూడా కమ్మలదిన్ని దగ్గర ఒక ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేసి ఈ గ్రామాలకు కూడా త్రాగునీరు ఇచ్చేదానికి అవకాశం బాగుంది. కాబట్టి ఊకే వంకల ద్వారా ఒగురూరు ప్రాజెక్టుకి ఈరోజు నీళ్లు వృధాగా పోతున్నటువంటి దృశ్యం చూస్తున్నాం. భవిష్యత్తులో కమ్మలదిన్ని దగ్గర ఒక ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి, బస్సులతోటి దగ్గర ఒక ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి, కమ్మలదిన్ని నుంచి ఎమ్మిగనూరు వరకు వెంటనే తార్ రోడ్డు వేయాలి, పెద్ద కడప నుంచి కప్టి అడ్డోడ్ వరకు తార్ రోడ్డు వేయాలి. ఈ యొక్క సమస్యలు పరిష్కరించలేని పక్షంలో CPM పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాలకి నాంది పలుకుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నా పేరు ఈ తిక్కన్న, పెద్ద కడప మండలం CPM పార్టీ ప్రాంతీయ కమిటీ కన్వీనర్.